రైతు సభలకి నమస్తే అండి నా పేరు రత్నాకర్ రెడ్డి కళాశాల స్థాంపిల్లో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాము నాతో పాటు ఈ రోజు ఏపీ తెలంగాణ ఇన్ఛార్జి డిప్యూటీ జూనల్ మేనేజర్ మూర్తి సార్ నా కరీంనగర్ ఎస్ఓ సత్యం ఈ రోజు మనము పాత ప్రజెంట్ మునుగోడు కొండాపురం దగ్గర అలబాగా ఏరియాలో కొండాపురం చెర్లపరిలో కొండాపురం విలేజ్లో రైతు బోనేకర్రావు సారు మన కళాశీ సంబంధించిన అధిక చీడపీడ తెగులు నట్టుకొని అది అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ ఎయిట్ జీరో సెవెన్ బంగారం ఎయిట్ వన్ జీరో మూడు రకాల సాగు చేయడం జరిగింది ప్రజెంట్ మనము ఎయిట్ వన్ జీరో మిర్చి చైన్ లో ఉన్నాము సార్ నమస్తే సార్ ఎట్లా అనిపించింది సార్ మూడు రకాలు సాగు బాగా ఉన్నాయండి ఒక దాని నుంచి బంగారం ఎయిట్ జీరో సెవెన్ ఎయిట్ వన్ జీరో ఎయిట్ వన్ జీరో ఓకే సార్ ఎట్లా మీకు అంటే మీరు ఇంత ముందు మీడియం రకం వేస్తారు కదా దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్ కోతకూల్లో బాగుండదండి కోత కూతుంది కోతలో బాగుందండి సైజు సైజు బాగుంది మొక్క కూడా ఏరు వ్యవస్థ కింద ఎక్కువ పడిపోదు మొక్క గాలి వచ్చినా నీరు ఎక్కువ పెట్టిన పడిపోదు ఇది పడదు ఆల్రెడీ హార్వెస్ట్ అయింది కోత కంప్లీట్ అయినాక కూడా ఎట్లా ఉండదు అంత మల్లు చూడండి చిట గాసి ఉన్నది అంటే విరగగా రకం మూడు రకాలు ఎయిట్ జీరో సెవెన్ ఎయిట్ వన్ జీరో అట్లా పాలి సార్ కిందికి పండి చూడండి క్రాప్ చూడండి ఎయిట్ వన్ జీరో ప్రజెంట్ ఇది కళాశాల సంబంధించిన మనము రైతు బునేకర్రావు సార్ చైన్ లో పంట మిర్చి చైన్ లో చూడండి ఒకసారి చూపించుకుంటున్నాం సార్ చూడండి సార్ అట్లా పండి రైతు సైతులు ఇది చూడండి చాలా అంటే చాలా కాసింది చింతకాయ కంటే చితక్గా వచ్చింది రైతు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఈ చుట్టుపక్కల పరిధిలో ఎవరైనా రైతు సోదరులు ఆసక్తిగా ఉన్న చంపని సరిగా సార్ బంగారం కళాశీ సంబంధించిన బంగారం

అక్కడ వెంకటాపురం పరిధిలో మరికాల దగ్గర కూడా ఎయిట్ జీరో సెవెన్ ఫీల్ చేయడం జరిగింది చాలా మంది రైతు సోర్లు రావడం జరిగింది చాలా మన సంతోషం వ్యక్తం చేసిండు ప్రజలు క్రాప్ రండి ఆల్రెడీ ఆర్వెస్ట్ అయింది మళ్ళీ ఎంత క్రాప్ ఉంటుంది సో కాపు చేంజ్ చేస్తాం